హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ రెసిపీ ఏంటంటే చాలా హెల్దీగా telagapindi pappu అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తెలంగాణలో అయితే ఆషాడంలో తింటారంట, మా సైడ్ అయితే ఎప్పుడు పడితే అప్పుడే తింటాం. ముందుగా అయితే pappu తీసుకొని నానబెట్టుకోవాలండి, శుభ్రంగా కడిగేసుకొని. నేను చిన్న గ్లాసు ఎర్రపప్పు, చిన్న గ్లాసు కందిపప్పు తీసుకున్నాను. దీన్ని కుక్కర్లో వేసుకోకూడదు, డైరెక్ట్ మనం కడాయిలో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని పొడి పొడిగా వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన పప్పులో కొంచెం సాల్ట్, పసుపు, అలానే telagapindi వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. దాని తర్వాత ఒకసారి మూత తీసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని తాలింపుకు రెడీ చేసుకోవాలి. ఇలా పొడి పొడిగా మనం ఉడికించుకోవాలన్నమాట. ముందుగా అయితే సల్ల మిరపకాయలు వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయ, వెల్లుల్లిపాయ, కరివేపాకు, ఇంగువ వేసుకొని బాగా తాలింపును వేయించుకోవాలి. కొంచెం నూనె ఎక్కువ వేసుకోవాలి. ఇలా వేయించుకున్న తాలింపుని మనం ఉడికించుకున్న పప్పులో వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు అస్సలు.